ఒక రాజ్యం తనను తాను, తన సంపదను, తన భవిష్యత్తును, సర్వస్వాన్ని ఒక దైవానికి అర్పించుకుంటే ఎలా ఉంటుంది? ఆ రాజ్యానికి రాజు కేవలం ఒక సేవకుడు, ఒక దాసుడు మాత్రమే అయితే ఆ పాలన ఎలా ఉంటుంది? ఆ సమాజపు నమ్మకాలు, వారి జీవన విధానం ఎంత ప్రశాంతంగా ఉంటాయి? నమస్కారం. Sleep Stories Telugu కి స్వాగతం. మీరు ఎక్కడి నుంచి వింటున్నారు? కామెంట్స్లో చెప్పండి. ఈరోజు రాత్రి మనం హడావిడి ప్రపంచానికి దూరంగా కాలంలో వెనక్కి ప్రయాణిద్దాం. మీరు పడుకోవడానికి సిద్ధమవుతున్న ఈ సమయంలో మీ శరీరాన్ని కొంచెం సడలించుకోండి. మీ భుజాలు, మీ దవడలు నెమ్మదిగా విశ్రాంతి పొందనివ్వండి. ఒక లోతైన ప్రశాంతమైన శ్వాస తీసుకోండి. మెల్లగా వదలండి. మన ప్రయాణం పద్దెనిమిదవ శతాబ్దపు తిరువాన్కూరు రాజ్యంలో మొదలవుతుంది. మనసును అలజడి చేసే యుద్ధాలు లేని, సంక్లిష్టమైన రాజకీయాలు లేని ఒక ప్రశాంతమైన ప్రయాణమిది. ముందుగా మనం ఒక యువ శాంతి పూజారిగా మహా పద్మనాభస్వామి ఆలయంలోకి అడుగుపెడతాం. బ్రాహ్మీ ముహూర్తపు చల్లని గాలిలో పాదాల కింద నునుపైన రాతినేల స్పర్శతో, కర్పూరం, చందనం, జాజిపూల సువాసనల మధ్య మన దినచర్యను ప్రారంభిద్దాం. గర్భగుడిలోని నిశ్శబ్దంలో దైవంతో మమేకమవుదాం. అక్కడి నుండి మన దృష్టిని ఆ ఆలయానికి, ఆ రాజ్యానికి తన సర్వస్వాన్ని అర్పించిన ఆ గొప్ప పాలకుడి వైపు సారిద్దాం. అనిసం తిరునాళ్ మార్తాండవర్మ తనను తాను పద్మనాభదాసుడుగా మార్చుకుని రాజ్యాన్ని దైవ సంకల్పంతో పాలించిన ఆ మహనీయుని అచంచల విశ్వాసాన్ని తెలుసుకుందాం. ఆయన భక్తికి ప్రతిరూపంగా నిలిచిన ఆ పద్మనాభస్వామి ఆలయ నిర్మాణ అద్భుతాలను, దాని వాస్తుశైలిలోని విశేషాలను మనసుతో చూద్దాం. ఏడంతస్తుల గోపురం నుండి ఏకశిలతో నిర్మించిన మండపం వరకు ప్రతి రాయిలోనూ నిక్షిప్తమైన కథలను, ప్రతి స్తంభంలోనూ ప్రతిధ్వనించే నమ్మకాలను నెమ్మదిగా మనసులోకి తీసుకుందాం. చివరిగా ఆ ఆలయం చుట్టూ ఆ దైవం నీడలో విలసిల్లిన ఒక ప్రత్యేకమైన సమాజపు జీవన విధానంలోకి ప్రవేశిద్దాం. ప్రపంచంలో చాలా అరుదుగా కనిపించే మరుమక్కతాయమనే మాతృస్వామ్య వ్యవస్థ గురించి, ఆస్తి వారసత్వం తల్లి నుండి కుమార్తెకు సంక్రమించే ఆ చల్లని సంప్రదాయం గురించి, విశాలమైన నాలుకెట్టు గృహాలలో సాగిన ఉమ్మడి కుటుంబాల ప్రశాంత జీవితాన్ని గమనిస్తూ నెమ్మదిగా నిద్రలోకి జారుకుందాం. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చారిత్రక ప్రయాణానికి మీ మనసుని సిద్ధం చేసుకోండి. ఆ అపురూపమైన తిరువాన్కూరు రాజ్యం యొక్క ప్రశాంత వాతావరణంలోకి మనం ఇప్పుడు అడుగుపెడదాం. కాలంలో వెనక్కి ప్రయాణిస్తూ, ఆ దివ్యక్షేత్రపు గాలిని శ్వాసిస్తూ, బ్రాహ్మీ ముహూర్తపు చిక్కని నిశ్శబ్దంలో.
ఆకాశంలో ఇంకా చుక్కలు మినుకుమినుకుమంటూ ఉండగానే మీ కళ్ళు నెమ్మదిగా తెరుచుకుంటాయి. మీ చిన్న గదిలోని మట్టి ప్రమిదలో దీపం ఇంకా వెలుగుతూనే ఉంది. దాని నీడలు గోడల మీద నెమ్మదిగా కదులుతున్నాయి. బయట ప్రపంచం ఇంకా నిద్రలోనే ఉంది, కాని మీకు ఇది మేల్కొనే సమయం. పద్మనాభస్వామికి సేవ చేసే మీ దినచర్యలో ఇది మొదటి ఘట్టం. మీ శరీరం అలసట నుండి తేరుకుంటూ ఒక పవిత్రమైన కర్తవ్యం కోసం సిద్ధమవుతోంది. మీ భుజాలు కొద్దిగా విశ్రాంతి తీసుకుంటున్నాయి. మీ శ్వాస నెమ్మదిగా లోతుగా మారుతోంది. మీరు నిశ్శబ్దంగా లేచి మీ నూలు వస్త్రాలను సర్దుకుని గది బయటకు వస్తారు. పాదాల కింద చల్లని రాతి నేల స్పర్శ మిమ్మల్ని పూర్తిగా మేల్కొలుపుతుంది. గాలిలో తేలికపాటి మంచు వాసన, సమీపంలోని పూల మొక్కల నుండి వచ్చే తాజా పరిమళం కలిపి మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంది. ఆలయ ప్రాంగణమంతా ఇంకా చీకటిగానే ఉంది. అక్కడక్కడా వెలుగుతున్న కాగడాల వెలుతురులో రాతి స్తంభాలు గంభీరంగా నిలబడి ఉన్నాయి. మీరు పవిత్ర పద్మతీర్థం వైపు నడుస్తుంటే మీ అడుగుల శబ్దం తప్ప మరే చప్పుడు లేదు. ఆ నిశ్శబ్దం ఎంతో బరువుగా, ఎంతో పవిత్రంగా అనిపిస్తుంది. పద్మతీర్థం మెట్ల వద్దకు చేరుకోగానే నీటిమీద తేలియాడుతున్న పొగమంచు కనిపిస్తుంది. మీరు మెట్లు దిగి చల్లని నీటిలోకి అడుగుపెడతారు. ఆ నీటి స్పర్శ మీ పాదాల నుండి నెమ్మదిగా పైకి ప్రాకుతూ మీ శరీరంలోని ప్రతి అణువును జాగృతం చేస్తుంది. మీరు మూడుసార్లు మునిగి లేవగానేమి మనసులోని ఆలోచనలన్నీ ఆ నీటితో పాటే కొట్టుకుపోయినట్లు అనిపిస్తుంది. ఒక రకమైన తేలికదనం, ప్రశాంతత మిమ్మల్ని ఆవరిస్తుంది. శరీరం, మనసు రెండూ స్వామి సేవకు సిద్ధమయ్యాయి. తడిబట్టలతో మీరు గర్భగుడి వైపు నడుస్తుంటే చల్లగాలికి మీ శరీరం కొద్దిగా వణుకుతున్నా మీ హృదయం మాత్రం భక్తితో వెచ్చగా ఉంది. మీరు గర్భగుడి సమీపంలోకి రాగానే ప్రధాన అర్చకులు అప్పటికే అక్కడ ఉన్నారు. మీరు వారికి నమస్కరించి నిర్మాల్య దర్శనానికి సిద్ధమవుతారు. రాత్రి అలంకరించిన పువ్వులు, తులసి మాలలతో స్వామి ఇంకా నిద్రలోనే ఉన్నట్లు అనిపిస్తాడు. ఆ రూపం చూడగానే మీ కళ్ళు భక్తితో మూసుకుంటాయి. కర్పూర హారతి వెలిగించి స్వామిని మేల్కొలిపే సుప్రభాత గీతాలు మంద్రస్వరంతో ఆలపిస్తుంటే ఆ శబ్దం గర్భగుడి గోడలకు తగిలి ప్రతిధ్వనించి ఒక దివ్యమైన వాతావరణాన్ని సృష్టిస్తుంది. ఆ తర్వాత పాత పూల మాలలను తొలగించి గర్భగుడిని శుభ్రపరిచే పవిత్రమైన పనిలో మీరు సహాయం చేస్తారు. ప్రతి కదలిక ఒక ధ్యానంలా, ప్రతి చర్య ఒక సమర్పణలా ఉంటుంది. ఇప్పుడు మీ ముఖ్యమైన పని మొదలవుతుంది. మీరు ఆలయంలోని ఒక ప్రశాంతమైన మూలకు వెళ్లి గంధపు చెక్కను అరగదీసే సానరాయి ముందు కూర్చుంటారు. కొద్దిగా పన్నీరు చల్లి మీరు గంధపు చెక్కను నెమ్మదిగా ఒకే లయలో తిప్పడం ప్రారంభిస్తారు. ఆ రాపిడికి వచ్చే శబ్దమా గది నిండా నెమ్మదిగా వ్యాపించే చందనపు సువాసన.
మీ ఏకాగ్రతను పెంచుతాయి. మీ చేతి కదలికలు ఒక ప్రార్థనలా మారిపోతాయి. మెత్తని సువాసన భరితమైన గంధపు ముద్ద సిద్ధమవుతున్న కొద్దీ మీ మనసు కూడా అలాగే మృదువుగా పరిమళభరితంగా మారుతున్నట్లు అనిపిస్తుంది. మీ అరచేతికి తగిలే ఆ చల్లని నునుపైన గంధం స్పర్శ మీ నరాలన్నింటినీ శాంతపరుస్తుంది. ఆ తర్వాత రకరకాల పువ్వులు నింపిన బుట్టల దగ్గరకు వెళ్తారు. తెల్లని జాజులు, పసుపు చామంతులు, ఎర్రని మందారాలు, సువాసన వెదజల్లే మల్లెలు. వాటిని చూస్తుంటేనే మనసు ఉల్లాసంగా మారుతుంది. మీరు నార తీసుకుని ఒక్కో పువ్వును నెమ్మదిగా మాలలోకి గుచ్చుతారు. మీ వేళ్లు నైపుణ్యంగా వేగంగా కదులుతున్నా మీ మనసు మాత్రం పూర్తిగా నిశ్చలంగా ఉంది. ప్రతి పువ్వు స్వామి పాదాలకు అర్పించబోతున్నామన్న భావన మీ పనిలో ఒక అనిర్వచనీయమైన ఆనందాన్ని నింపుతుంది. ఆ పూల సువాసన మీ శ్వాసతో కలిసి మీ ఊపిరితిత్తులను స్వచ్ఛమైన పరిమళంతో నింపేస్తుంది. ప్రధాన పూజ సమయానికి మీరు సిద్ధం చేసిన గంధాన్ని, పూల మాలలను, ఇతర పూజా ద్రవ్యాలను తీసుకుని గర్భగుడి వద్దకు వెళ్తారు. మీరు లోపలికి వెళ్లలేరు, కాని ద్వారం వద్ద నిలబడి ప్రధాన అర్చకునికి కావలసినవి అందిస్తూ ఉంటారు. లోపల నుండి మంత్రోచ్చారణ స్పష్టంగా వినిపిస్తోంది. ఆ సంస్కృత మంత్రాల శక్తివంతమైన ప్రకంపనలు మీ శరీరం గుండా ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. గంటల యొక్క మంద్రమైన నాదం, శంఖం యొక్క గంభీరమైన ధ్వని అన్నీ కలిసి మిమ్మల్ని వేరే లోకంలోకి తీసుకువెళ్తాయి. మీ కళ్ళు మూసుకుని ఆ దివ్యానుభూతిని ఆస్వాదిస్తారు. బయటి ప్రపంచం పూర్తిగా కరిగిపోయి కేవలం స్వామి, ఆయన సేవ మాత్రమే మిగులుతాయి. మధ్యాహ్నానికి ఆలయంలో భక్తుల సందడి తగ్గుతుంది. ఎండ తీవ్రంగా ఉన్న ఆలయ ప్రాంగణంలోని రాతి మండపాలు చల్లగా ఉంటాయి. మీరు భోజనం ముగించుకుని ఒక స్తంభానికి ఆనుకుని విశ్రాంతి తీసుకుంటారు. మీ కళ్ళు నెమ్మదిగా మూతలు పడుతుంటాయి. గాలికి కదులుతున్న రావి ఆకుల సవ్వడి, దూరం నుండి వినిపిస్తున్న పక్షుల కిలకిలా రావాలు, అప్పుడప్పుడు వినిపించే ఆలయ గంటల శబ్దం ఒక జోలపాటలా మిమ్మల్ని నిద్రలోకి జారుస్తుంది. మీ శరీరం తేలికపడి మనసు ప్రశాంతతతో నిండిపోతుంది. ఆ కొద్దిసేపటి నిద్రరోజంతా చేసిన సేవ యొక్క అలసటను తీర్చి మిమ్మల్ని సాయంకాలపు సేవకు సిద్ధం చేస్తుంది. లేచిన తరువాత మీ మనసులో ఆలోచనలు నెమ్మదిగా ప్రవహిస్తున్నాయి. ఈ ఆలయం, ఈ సేవ, ఈ ప్రశాంతత, ఇదంతా ఒక వ్యక్తి యొక్క అచంచలమైన విశ్వాసం వల్ల సాధ్యమైంది. అనంత పద్మనాభుడికి తన రాజ్యాన్ని, తన జీవితాన్ని, తన సర్వస్వాన్ని అర్పించి కేవలం ఒక దాసుడిగా మిగిలిపోయిన ఆ మహారాజు. ఆయన భక్తి ఎంత గొప్పది! ఈ ఆలయానికి, ఈ రాజ్యానికి తన సర్వస్వాన్ని అర్పించిన ఆ మహారాజు గురించి ఆలోచనలు వస్తున్నాయి. మీరు రాసిన ఆ తాళపత్రాల మీద అక్షరాలు కేవలం లెక్కలు కాదు, ఒక మహాసంకల్పానికి పునాదిరాళ్లు. ఆ సంకల్పం వెనుక ఒక అసాధారణమైన రాజు యొక్క అచంచలమైన భక్తి ఉంది. ఆయనే అనిసం తిరునాల్ మార్తాండవర్మ.
ఆయన కేవలం ఒక పాలకుడు కాదు, ఒక సేవకుడు. తనను తాను తిరువాన్కూరు రాజ్యానికి అధిపతిగా కాకుండా అనంతశయనుడైన పద్మనాభస్వామికి మొదటి దాసునిగా భావించుకున్న ఒక యోగి. ఆయన పాలనలో ప్యాలెస్ గోడల మధ్య వినిపించేది అధికార దర్పం కాదు, ఆలయ గంటల ప్రశాంతనాదం. ఆయన కళ్ళు చూసేవి సరిహద్దులను కాదు, స్వామివారి పాదాలను. ఆయన పాలన పదిహేడవ శతాబ్దపు రాజకీయ సంక్లిష్టతల మధ్య మొదలైన ఆయన తన రాజ్యాన్ని ఒక భిన్నమైన మార్గంలో నడిపించాలని నిర్ణయించుకున్నారు. అది ఆయుధ బలంతో కాకుండా ఆత్మబలంతో నిర్మించే మార్గం. ఆయనకు తెలుసు, చిన్న చిన్న రాజ్యాలను ఏకం చేసి బలమైన సైన్యాన్ని నిర్మించడం తాత్కాలిక విజయాలను మాత్రమే ఇస్తుందని. కాని శాశ్వతమైన శాంతి, స్థిరత్వం కావాలంటే ప్రజల హృదయాలను ఒకే ఒక విశ్వాసంతో ముడివేయాలని ఆయన గ్రహించారు. ఆ విశ్వాస కేంద్రం సాక్షాత్తు పద్మనాభస్వామి. ఒక చారిత్రాత్మకమైన ఉదయం. తిరువనంతపురంలోని పద్మనాభస్వామి ఆలయం వేలాది దీపకాంతులతో మెరిసిపోతోంది. గాలిలో కర్పూరంతులసి చందనం యొక్క సుగంధాలు నెమ్మదిగా కలుస్తున్నాయి. గర్భగుడి నుండి వేద పండితుల మంత్రోచ్చారణలు అలలవలె వ్యాపిస్తున్నాయి. రాజకుటుంబీకులు, మంత్రులు, సామంతులు అందరూ అక్కడ ఉన్నారు. వారి ముఖాల్లో ఆసక్తి, కొద్దిగా ఆశ్చర్యం. ఎందుకంటే ఆ రోజు జరగబోయేది ఎవరూ ఊహించనిది. మహారాజు మార్తాండ వర్మరాజలాంఛనాలతో కాకుండా ఒక నిరాడంబరమైన భక్తుని వలెపట్టు వస్త్రాలు ధరించినుదుట విభూతి రేఖలతో గర్భగుడి ముందు నిలుచున్నారు. ఆయన చేతిలో రాజదండం లేదు, పవిత్ర జలంతో నిండిన ఒక చిన్న పాత్ర ఉంది. ఆయన కళ్లలో అహంకారం లేదు, అంతులేని సమర్పణ భావముంది. ఆలయ ప్రధాన అర్చకుల సమక్షంలో వేదమంత్రాల సాక్షిగా ఆయన తన రాజ్యాన్ని, తన అధికారాన్ని, తన సర్వస్వాన్ని, చివరకు తనను తాను కూడా పద్మనాభస్వామి పాదాల చెంత సమర్పించారు. ఆ పవిత్ర జలాన్ని స్వామివారి పాదాలపై పోస్తూ త్రుప్పడిదానమనే ఆ మహాయజ్ఞాన్ని పూర్తి చేశారు. ఆ క్షణం నుండి తిరువాన్కూరు రాజ్యం ఇకపై మార్తాండవర్మది కాదు, అది పద్మనాభస్వామిది. ఆయన కేవలం ఆ రాజ్యానికి సంరక్షకుడు, ప్రతినిధి, సేవకుడు మాత్రమే. ఆ క్షణం నుండి ఆయన పేరు పద్మనాభదాసుడు. ఆయన చేతిలోని రాజఖడ్గం ఇకపై శత్రువులను సంహరించే ఆయుధం కాదు, అది స్వామివారి ఆస్తిని కాపాడే పవిత్ర సాధనం. ఆ నిర్ణయం సృష్టించిన నిశ్శబ్దం ఆ గాలిలో కరిగిపోవడానికి చాలా సమయం పట్టింది. అది కేవలం ఒక రాజకీయ ఎత్తుగడ కాదు.
అది ఒక రాజు తన అహాన్ని, తన వ్యక్తిత్వాన్ని ఒక దైవిక శక్తికి పూర్తిగా అర్పించుకున్న అపురూపమైన ఘట్టం. నెమ్మదిగా ఒక శ్వాస తీసుకోండి. ఆ నిశ్శబ్దంలోని ప్రశాంతతను మీ ఊపిరితిత్తులలోకి నింపుకోండి. ఆ రోజు తరువాత తిరువాన్కూరు స్వరూపమే మారిపోయింది. ప్యాలెస్ దినచర్య కూడా మారింది. మార్తాండవర్మ దినచర్య ఇక రాజసభతో మొదలయ్యేది కాదు. తెల్లవారుజామునే లేచి స్నానమాచరించి ఆలయానికి మొదటి భక్తునిగా వెళ్లేవారు. సుప్రభాత సేవలో పాల్గొని స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాతే ఆయన తన పరిపాలనా విధులను ప్రారంభించేవారు. ప్రతి నిర్ణయం తీసుకునే ముందు ఇది స్వామివారికి ఇష్టమేనా అని తనను తాను ప్రశ్నించుకునేవారు. పన్నులు వసూలు చేసేది ఖజానా నింపడానికి కాదు, స్వామివారి ఆలయ నిర్వహణకు, ఉత్సవాలకు, అన్నదానాలకు. సైన్యాన్ని బలపరిచేది రాజ్య విస్తరణకు కాదు, స్వామివారి రాజ్యాన్ని దురాక్రమణల నుండి కాపాడటానికి. ఆయన దృష్టిలో ప్రజలు పన్ను చెల్లించే రహయా కాదు. వారు పద్మనాభస్వామి బిడ్డలు. వారి బాగోగులు చూడటం ఆయన పవిత్ర కర్తవ్యం. ఈ భక్తియుతమైన పాలన రాజ్యంలో ఒక అనిర్వచనీయమైన శాంతిని నింపింది. ప్రజలలో ఒక భద్రతాభావం పెరిగింది. తమను పాలిస్తున్నది ఒక రాజు మాత్రమే కాదువా రాజు ద్వారా సాక్షాత్తు పద్మనాభస్వామే తమను కాపాడుతున్నారనే విశ్వాసం వారిలో బలంగా నాటుకుపోయింది. పొరుగు రాజ్యాలతో యుద్ధాలు జరుగుతున్న, వాణిజ్య మార్గాల్లో అల్లకల్లోలాలు చెలరేగుతున్నా తిరువాన్కూరు మాత్రం ఒక ప్రశాంతమైన ద్వీపంలా ఉండేది. ఇక్కడ కళలు, సాహిత్యం, వాస్తుశిల్పం వర్ధిల్లాయి. ఎందుకంటే సృజనకు కావలసిన ప్రశాంత వాతావరణం ఇక్కడ ఉంది. మార్తాండవర్మ తన సమయాన్ని ఆలయ నిర్వహణ, పూజా విధానాలను క్రమబద్ధీకరించడానికి కూడా వెచ్చించారు. ప్రతి ఆచారం, ప్రతి ఉత్సవం అత్యంత శ్రద్ధతో నిర్దేశిత పద్ధతిలో జరిగేలా చూసుకున్నారు. ఆయనకు తెలుసు, క్రమబద్ధమైన ఆచారాలు ప్రజల విశ్వాసాన్ని మరింత బలపరుస్తాయని. మీ చేతివేళ్లను కాస్త సడలించండి. మీ దవడ కండరాలను విశ్రాంతిగా వదిలేయండి. ఆనాటి ప్రశాంతత మీ శరీరంలోకి నెమ్మదిగా ప్రవహిస్తున్నట్లు భావించండి. ఆయన కేవలం రాజ్యాన్ని మాత్రమే స్వామికి అంకితం చేయలేదు, తన జీవితాన్ని కూడా అంకితం చేశారు. ఆయన జీవితంలో విలాసాలకు, వ్యక్తిగత ఆడంబరాలకు తావులేదు. ఆయన నిద్రపోయే గది కూడా ఒక సాధారణ సేవకుడి గదిలా ఉండేది. ఆయన జీవనశైలి, ఆయన మాటలు, ఆయన చేతలు అన్నీ పద్మనాభదాసుడు అనే మాటకు అద్దం పట్టేవి. ఆయన ఒక రాజుగా ఉంటూనే ఒక సన్యాసిలా జీవించారు. అధికారం చేతిలో ఉన్నాదానిని ఒక పవిత్రమైన బాధ్యతగా మాత్రమే చూశారు. ఆయన సృష్టించిన ఈ వారసత్వం ఆ తర్వాత వచ్చిన తిరువాన్కూరు పాలకులందరికీ ఒక మార్గదర్శిగా నిలిచింది. వారు కూడా తమను తాము పద్మనాభదాసులుగా పిలుచుకుంటూ స్వామివారి ప్రతినిధులుగా పాలన సాగించారు.
ఆయన భక్తి కేవలం ఒక శాసనంగా కాకరాతిలో చెక్కబడిన ఒక కావ్యంగా నిలిచింది. పద్మనాభదాసుడిగా మారిన ఆ మహారాజు భక్తి కేవలం ఒక బిరుదుగా మిగిలిపోలేదు. అది ఒక జీవన విధానంగా మారింది. ఆయన శ్వాసగా, ఆయన ఆశయంగా రూపుదిద్దుకుంది. ఆ అచంచల విశ్వాసానికి, ఆ అంకితభావానికి సాక్ష్యంగా కాలానికి ఎదురు నిలిచే ఒక రాతి కావ్యం రూపుదిద్దుకోవడం మొదలైంది. అదే శ్రీ పద్మనాభస్వామి ఆలయం. తిరువాన్కూరు రాజ్యపు గుండెకాయ మార్తాండవర్మ ఆధ్వర్యంలో ఆ పురాతన ఆలయం కొత్త ప్రాణం పోసుకుంది. అది కేవలం పునర్నిర్మాణం కాదు, అదొక మహాయజ్ఞం. వందలాది శిల్పులు, వేలాది కార్మికులు తమ చెమటను, తమ నైపుణ్యాన్ని, తమ భక్తిని రంగరించి ఆ రాతి కట్టడానికి ప్రాణం పోశారు. kerala సంప్రదాయ వాస్తు శైలిలోని వాలు కప్పులు చెక్క పనితనం, ద్రావిడ శైలిలోని గంభీరమైన గోపురాలు, విశాలమైన ప్రాకారాలు రెండూ కలిసిపోయి ఒక అపురూపమైన దృశ్యకావ్యంగా ఆవిష్కృతమయ్యాయి. ఆలయానికి దూరంగా నిలబడి చూస్తే ఆకాశాన్ని తాకాలని ప్రయత్నిస్తున్నట్లుగా ఏడంతస్తుల గాలిగోపురం సాయంకాలపు కాంతిలో బంగారు వర్ణంలో మెరుస్తూ కనిపిస్తుంది. దానిపై చెక్కిన శిల్పాలు పురాణ గాథలను మౌనంగా వివరిస్తూ ఉంటాయి. గాలి వీచినప్పుడు ఆ గోపురంపై ఉన్న గంటలు చేసే సన్నని శబ్దం ఒక దివ్యమైన సంగీతంలా మనసును తాకుతుంది. ఆ గోపురం కింద నిలబడితే మన అస్తిత్వం ఎంత చిన్నదో, ఈ విశ్వం ఎంత పెద్దదో అనిపించక మానదు. ఒక్కసారి నెమ్మదిగా శ్వాస తీసుకోండి. ఆ గాలిలో కర్పూరం, తులసి, అప్పుడే పూసిన మల్లెల సువాసనలు కలగలిసి ఉంటాయి. ఆలయ ప్రాంగణంలోకి అడుగుపెట్టగానే బయటి ప్రపంచపు సందడి అంతా ఒక్కసారిగా మాయమైపోతుంది. చల్లని రాతినేల పాదాలకు సేద తీరుస్తుంది. ఆ చల్లదనం నెమ్మదిగా శరీరమంతా పాకుతున్నట్లుగా మనసులోని అలజడి కూడా నెమ్మదిగా చల్లబడుతుంది. ఆలయం చుట్టూ ఉన్న విశాలమైన నడవ, దానిని శ్రీబలిపురంటారు. ఆ నడవలో సరిగ్గా మూడు వందల అరవై ఐదున్నర గ్రానైట్ స్తంభాలు ఉంటాయి. సంవత్సరంలోని ప్రతి రోజుకు ఒక స్తంభం ప్రతీకగా ప్రతి ఉదయం, ప్రతి సాయంత్రం స్వామివారి ఉత్సవమూర్తిని పల్లకీలో ఈ నడవ చుట్టూ ఊరేగిస్తారు. ఆ స్తంభాల మధ్య నడుస్తుంటే కాలం స్తంభించిపోయినట్లు, ప్రతి అడుగులోనూ ఒక ప్రశాంతత ఆవరించినట్లు అనిపిస్తుంది. ఆ రాతి స్తంభాలను చేతితో తాకితే శతాబ్దాల ప్రార్థనల స్పందనలు మనకు అనుభవంలోకి వస్తాయి. ఆ నడవ దాటి ముందుకు వెళ్తే ఒట్టక్కల్ మండపం కనిపిస్తుంది. దాని అర్థం ఏకశిలా మండపం. ఇరవై అడుగుల చదరంలో రెండున్నర అడుగుల మందంతో ఉన్న ఆ వేదిక.
ఒక్కటే పెద్ద నల్లని గ్రానైట్ రాయి నుండి చెక్కబడింది. దానిని అక్కడికి ఎలా తెచ్చారో, ఎలా మలిచారో తలుచుకుంటే ఆశ్చర్యం కలుగుతుంది. అది కేవలం శిల్పుల నైపుణ్యం కాదు, వారి అంతులేని భక్తికి నిలువుటద్దం. ఆ మండపంపై నిలబడితే ఒక ప్రత్యేకమైన శక్తి మనల్ని ఆవరించినట్లు, మనసులోని భారమంతా తొలగిపోయినట్లు అనిపిస్తుంది. ఆ మండపం మీద నుంచే మహారాజులు కూడా సామాన్య భక్తులతో కలిసి స్వామిని దర్శించుకునేవారు. పద్మనాభదాసులకు ఇంతకంటే వేరే సింహాసనం ఏముంటుంది? ఇక గర్భగుడి. అక్కడి ప్రశాంతతను మాటల్లో వర్ణించడం కష్టం. దీపాల వెలుగు తప్ప మరో కాంతి అక్కడ ఉండదు. ఆ మసక వెలుగులో అనంతశయనుడైన పద్మనాభస్వామి ఆదిశేషునిపై పవళించి దర్శనమిస్తాడు. ఆ విరాట్ స్వరూపాన్ని ఒక్కసారిగా చూడలేము. మూడు ద్వారాల గుండా మూడు భాగాలుగా దర్శించుకోవాలి. మొదటి ద్వారం నుండి స్వామివారి ముఖారవిందం శివలింగంపై ఉంచిన కుడిచేయి కనిపిస్తే, రెండవ ద్వారం నుండి నాభి నుండి ఉద్భవిస్తున్న బ్రహ్మశ్రీదేవి భూదేవి విగ్రహాలు, మూడవ ద్వారం నుండి స్వామివారి పాదపద్మాలు దర్శనమిస్తాయి. ఆ రూపం సృష్టిస్థితిలయాలకు సంకేతం. ఆ అనంతశయన భంగిమలో విశ్వమంతటికీ అభయమిస్తున్నట్లు, అలసిపోయిన జీవులందరికీ విశ్రాంతిని ప్రసాదిస్తున్నట్లు ఉంటుంది. ఆ నిశ్శబ్దంలో అర్చకుల మంత్రోచ్చారణ, గంటల సవ్వడి మనసును మరో లోకానికి తీసుకువెళ్తాయి. మీ కనురెప్పలు నెమ్మదిగా బరువెక్కుతున్నట్లు, మీ దవడ కండరాలు విశ్రాంతి తీసుకుంటున్నట్లు గమనించండి. ఈ ఆలయం కేవలం పూజలు ప్రార్థనలకే పరిమితం కాలేదు. అల్పాసి పైంకుని ఉత్సవాల సమయంలో యావత్ నగరం ఒక వేడుకలా మారిపోతుంది. ఏనుగుల అంబారీలు, మంగళవాయిద్యాలు, వేలాది దీపకాంతుల మధ్య జరిగే శోభాయాత్రలు ఒక అద్భుతమైన అనుభూతిని మిగులుస్తాయి. ప్రతి రాయి వెనుక ఒక కథ, ప్రతి స్తంభం వెనుక ఒక నమ్మకం, ప్రతి ఆచారం వెనుక ఒక తరం వారి విశ్వాసం. ఇవన్నీ కలిసి ఆ ఆలయానికి ప్రాణం పోశాయి. అది కేవలం రాళ్లతో కట్టిన కట్టడం కాదు. అది తిరువాన్కూరు ప్రజల విశ్వాసంతో, సంస్కృతితో నిర్మించిన ఒక పవిత్రమైన కోట. ఈ ఆలయం కేవలం కట్టడం కాదు. అది ఒక సమాజపు గుండెచప్పుడు, ఆ సమాజపు జీవన విధానం. ఆ మహారాజు తన సర్వస్వాన్ని పద్మనాభునికి అర్పించి నిర్మించిన ఆ అభేద్యమైన రాజ్యం వెనుక కేవలం కత్తిపట్టిన సైనికులు, పన్నులు కట్టే ప్రజలు మాత్రమే లేరు. దాని పునాదుల్లో, దాని రక్తనాళాల్లో దేశంలో మరెక్కడా లేని ఒక ప్రత్యేకమైన సామాజిక వ్యవస్థ ఉంది. ఆ వ్యవస్థ అనే చల్లని నీడలోకి ఇప్పుడు మనసుతో ప్రయాణిద్దాం. తిరువాన్కూరు రాజ్యంలో సూర్యుడు అస్తమిస్తున్న వేళ.
ఆ దృశ్యం కేవలం ఆకాశంలో మాత్రమే కాదు, ప్రతి ఇంటిలోనూ ప్రతి కుటుంబంలోనూ ఒక ప్రత్యేకమైన అందాన్ని నింపుతుంది. ఇక్కడ కుటుంబమంటే తండ్రి తల్లి పిల్లలు మాత్రమే కాదు, అదొక మహావృక్షం. దాని వేర్లు తరతరాల స్త్రీల ద్వారా భూమిలోకి పాతుకుపోయి ఉంటాయి. ఈ వ్యవస్థనే మరుమక్కతాయమంటారు. మాతృస్వామ్య వారసత్వపు చల్లని నీడ. ఒక నాయర్ తరవాడును మైనస్ అంటే ఒక పెద్ద ఉమ్మడి కుటుంబాన్ని మైనస్ ఊహించుకోండి. విశాలమైన ప్రాంగణం, మధ్యలో ఎర్రటి పెంకులతో కప్పబడిన నాలుకెట్టు గృహం. నాలుగు భాగాలుగా మధ్యలో ఆకాశం కనిపించేలా ఖాళీ ప్రదేశంతో కట్టిన ఒక అందమైన నిర్మాణం. ఆ మధ్యలో ఉన్న ఖాళీ ప్రదేశంలో ఒక తులసి కోట, దాని పక్కనే ఒక చిన్న రాతి దీపం. సాయంత్రం వేళ ఇంట్లోని పెద్ద వయసు స్త్రీ తడి జుట్టుతో తెల్లటి వస్త్రాలు ధరించి ఆ దీపాన్ని వెలిగిస్తుంటే ఆ వెలుగు కేవలం ఇంటికి మాత్రమే కాదు, మొత్తం కుటుంబానికి ఒక రక్షణ కవచంలా అనిపిస్తుంది. ఈ కుటుంబానికి యజమాని తండ్రి కాదు, ఆ ఇంటిలోని పెద్ద మేనమామ. ఆయన్ని కారణవరని పిలుస్తారు. ఆయన మాట శాసనం. కాని ఆ శాసనం వెనుక ఉన్నది అధికారం కాదు, బాధ్యత. వందలాది ఎకరాల పొలాల పర్యవేక్షణ, కుటుంబంలోని పదుల సంఖ్యలో ఉన్న ప్రతి ఒక్కరి బాగోగులు చూడటం, వారి చదువులు, పెళ్ళిళ్ళు అన్నీ ఆయన కనుసన్నలలోనే జరగాలి. పగలు మొత్తం పొలాల్లో నోరాజసభలోనో గడిపి సాయంత్రం ఇంటికి తిరిగి వచ్చి వరండాలోని తన అభిమాన చారుకసేరలో చెక్కతో చేసిన ఒక రకమైన విశ్రాంతి కుర్చీలో కూర్చున్నప్పుడు ఆయన ముఖంలోని గీతలు వయసు కన్నా అనుభవాన్ని, బాధ్యతల భారాన్ని ఎక్కువగా ప్రతిబింబిస్తాయి. ఆయన కళ్ళు మూసుకున్నప్పుడు రేపటి పంట గురించిన ఆలోచన కన్నా తన మేనకోడలి కూతురి చదువు గురించిన ఆలోచనే బలంగా ఉంటుంది. ఆస్తికి ఆయన కేవలం సంరక్షకుడు మాత్రమే. దాని అసలైన వారసులు ఆ కుటుంబంలోని స్త్రీలు. ఇక్కడే ఈ వ్యవస్థ యొక్క ఆత్మ దాగి ఉంది. ఆస్తి తండ్రి నుండి కొడుక్కి కాదు, తల్లి నుండి కూతురికి సంక్రమిస్తుంది. కుమార్తె పుడితే వంశం నిలిచిందని సంబరపడతారు. ఆమె కేవలం ఆడపిల్ల కాదు, తరవాడి యొక్క భవిష్యత్తు వారసురాలు. ఆమెకు లభించే గౌరవం, స్వేచ్ఛ భారతదేశంలోని ఇతర ప్రాంతాల స్త్రీలకు ఒక కలలాంటిది. ఆమె వంటింటికే పరిమితం కాదు. ధాన్యాగారం యొక్క తాళాలు ఆమె చేతిలో ఉంటాయి. కుటుంబ బడ్జెట్ రూపకల్పనలో ఆమె మాటకి విలువ ఉంటుంది. ఆమె తన అభిప్రాయాలను నిర్భయంగా చెప్పగలదు. ఎందుకంటే ఆమె నిలబడిన నేల ఆమె పూర్వీకుల నుండి ఆమెకు సంక్రమించినది.
ఆమె తరువాత తన కూతురికి సంక్రమించబోయేది. ఈ నాలుకెట్టు గోడల మధ్య జీవితం ఒక లయబద్ధమైన సంగీతంలా సాగుతుంది. ఉదయాన్నే పక్షుల కిలకిలరావాలతో పాటు రోట్లో పసుపు దంచుతున్న శబ్దం, వెన్న చిలుకుతున్న సవ్వడి, పిల్లలు అక్షరాలు దిద్దుతున్న చప్పుడు అన్నీ కలిసిపోతాయి. భోజనం వేళ అందరూ కలిసి అరటి ఆకుల్లో భోజనం చేస్తారు. కారణవర్ నుండి చిన్న పిల్లాడి వరకు అందరూ ఒకే పంక్తిలో, ఒకే కుటుంబంగా. అక్కడ వ్యక్తిగత సంపదకు తావులేదు, అంతా కుటుంబం కోసమే, అంతా ఆ తరవాడు కోసమే. ఈ సమిష్టితత్వపు భావన వారికి బయటి ప్రపంచం నుండి ఎటువంటి ప్రమాదం వచ్చినా తట్టుకోగల మానసిక స్థైర్యాన్ని ఇస్తుంది. అయితే ఈ చల్లని నీడలో కూడా కొన్ని ప్రైవేట్ ఆందోళనలు ఉంటాయి. కారణవర్ భుజాలపై ఉండే భారం ఒక్కోసారి మోయలేనిదిగా అనిపిస్తుంది. ఒక తప్పుడు నిర్ణయం మొత్తం కుటుంబాన్ని ఆర్థికంగా చిన్నాభిన్నం చేయగలదు. ప్రతి వ్యక్తి యొక్క సంతోషానికి దుఃఖానికి ఆయనే బాధ్యుడు. ఆ బరువుతో ఒక్కోసారి రాత్రులు నిద్రపట్టకపోవచ్చు. అలాగే ఉమ్మడి కుటుంబంలోని వ్యక్తిగత స్వేచ్ఛపై కొన్ని పరిమితులు ఉంటాయి. ప్రతి నిర్ణయం కుటుంబ శ్రేయస్సును దృష్టిలో పెట్టుకునే తీసుకోవాలి. మారుతున్న కాలంతో పాటు ఈ సంప్రదాయాన్ని నిలబెట్టుకోవడం కూడా ఒక సవాలే. డాట్ కాని ఆ సవాళ్లన్నీ ఆ కుటుంబం అందించే భద్రత, ప్రేమ ముందు చిన్నవిగా కనిపిస్తాయి. రాత్రివేళ మధ్య ప్రాంగణంలో వర్షం పడుతుంటే ఆ చినుకుల శబ్దం వింటూ పిల్లలందరూ తమ అమ్మమ్మ చుట్టూ చేరి కథలు వింటున్నప్పుడు ఆ దృశ్యంలో ఒక అనిర్వచనీయమైన శాంతి ఉంటుంది. ఆ శాంతి కేవలం ఆ ఇంటికి మాత్రమే పరిమితం కాదు. అది మొత్తం తిరువాన్కూరు సమాజానికే ఒక ఆయువుపట్టు. పద్మనాభస్వామి పాదాల చెంత ఆధ్యాత్మిక భద్రత, మరుమక్కతాయం నీడలో సామాజిక భద్రత, ఈ రెండూ ఆ రాజ్యాన్ని శతాబ్దాల పాటు ప్రశాంతంగా, స్థిరంగా నిలబెట్టాయి. ఆ చల్లని నీడలో బ్రతికిన జీవితాలు, ఆ నాలుకెట్టు గోడల మధ్య వినిపించిన నవ్వులు, కథలు నెమ్మదిగా మనసులో శాంతిని నింపుతున్నాయి. మన శ్వాసను మరింత లోతుగా, నెమ్మదిగా మారుస్తున్నాయి. ఆ నాలుకెట్టు గోడల మధ్య వినిపించిన సమిష్టి జీవితపు సవ్వడి ఈనాటి మన ఏకాంత జీవితాలకు చాలా భిన్నమైనది. కారణవర్ భుజాలపై ఉన్న బాధ్యతల భారం ఈనాడు మనలో ప్రతి ఒక్కరం ఒంటరిగా మోస్తున్నాం. అయినప్పటికీ ఆనాటి జీవన విధానంలోని సవాళ్లు ఏవైనా వారు అనుభవించిన ఆ కుటుంబ బంధం యొక్క వెచ్చదనమా సమిష్టితత్వపు భద్రత ఈ రాత్రి మనకు హాయినిచ్చే ఒక ఊహగా మారి మన మనసులను తేలికపరుస్తోంది. ఆనాటి ప్రశాంతతలో కొంత భాగం ఈనాటి మన నిద్రలోకి జాలువారనివ్వండి. మీకు ఈ చారిత్రక ప్రయాణం నచ్చినట్లయితే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని కథలు వినాలనుకుంటే కామెంట్స్లో మీ రిక్వెస్ట్స్ తెలియజేయండి. ఇప్పుడు మీ కళ్ళు మూసుకుని ఈ చరిత్ర మీ మనసులో నెమ్మదిగా కరిగిపోనివ్వండి. మంచి నిద్ర మిత్రులారా.